ఆ మనిషి కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఒక రాయి అతని చేతిని గుచ్చింది. ఆసక్తితో అతను ఆ రాయిని ఎత్తుకున్నాడు. వెంటనే ఆ రాయి కనిపించకుండా పోయింది. వెంటనే అతను గనిని వదిలి వెళ్లిపోవాలని అనుకున్నాడు. అప్పుడు అక్కడ ఉన్న గార్డ్స్ అతన్ని ఆపి ఏమైనా విలువైన రాళ్లు దాచుకున్నాడేమో అని వెతికారు. ఎందుకంటే అక్కడ లభించే రాళ్లు చాలా ఖరీదైనవి. కానీ అతని దగ్గర ఏమీ దొరకలేదు. చెక్ చేసి వాళ్లు వదిలేశారు. అసలు విషయమేమిటంటే ఆ మనిషి తన ప్రత్యేక శక్తితో రాళ్లను ఎనర్జీ స్పేస్లో దాచేశాడు. ఇంటికి వెళ్లాక ఒక్కో రాయి బయటకు తీస్తూ చూశాడు. వాటిపై చేయి పెట్టగానే ఒక ప్రత్యేక శక్తి అనిపించింది. అతను నవ్వుకుంటూ ఒక రాయిని టార్చ్ లైట్ కింద పాలిష్ చేయడం మొదలుపెట్టాడు. అది మధ్యస్థాయి జడైట్, చాలా విలువైనది. రెండో రాయి చూసే సరికి షాక్ అయ్యాడు. అది హైగ్రేడ్ జడైట్, దాని విలువ దాదాపు ఇరవై మిలియన్ డాలర్లు. అతను ఆనందంతో మిగతా రాళ్లన్నింటినీ అమ్మాలని ప్లాన్ చేసుకున్నాడు. అప్పుడు అతని స్నేహితుడు ఇంటికి వచ్చాడు. రాళ్లను వెంటనే దాచేశాడు. స్నేహితుడు తన దగ్గరున్న ఒక రాయిని అమ్మాలని ఇచ్చాడు. ఆ రాయి తన దగ్గరున్న వాటికంటే ఇంకా విలువైనది అని అతనికి తెలిసింది. కానీ స్నేహితుడికి మార్కెట్ విలువ తెలియకపోవడంతో అతను ఆ రాయిని కేవలం ఐదు వందలు డాలర్లకే అమ్మేశాడు. తర్వాత వెంటనే ఒక రాళ్ల షాపుకి వెళ్లి తన దగ్గరున్న రాళ్లన్నింటినీ అమ్మడానికి వెళ్లాడు. షాపు యజమాని జాగ్రత్తగా చూసి ఇవన్నీ విలువైనవే అని గుర్తించి అతనికి మూడు వందలు మిలియన్ డాలర్లు ఇచ్చాడు. ఆ మనిషి ఆనందంగా డబ్బుతో బయటకు వచ్చాడు. కాని అక్కడితో ఆగలేదు. తర్వాత ఒక మాల్కి వెళ్లి బిజినెస్ మ్యాన్లా కనిపించేలా కొత్త డ్రెస్ వేసుకున్నారు. ఫాస్ట్గా డబ్బు సంపాదించే ప్లాన్ రెడీ చేసుకున్నారు. అతను ముందే చూసుకున్న ఒక మూసివేయబడ్డ పాత మైన్కి వెళ్లారు. అక్కడి లోకల్ ప్రజలని రోజూ రాళ్లు తేవమన్నారు. ప్రతి ఒక్కరికి విలువగలిగిన రాళ్లని తీసుకుని మూడు వందలు డాలర్లు కూలి ఇచ్చేవాడు. కానీ నిజానికి ఆ రాళ్ల అసలు విలువ యాభై మిలియన్ డాలర్లకు మించినదే.